Nellore జిల్లా వెంకటాచలం మండల కేంద్రంలోని ఎంపీడీఓ కార్యాలయం సమీపంలో జాతీయ రహదారిపై కారు ఢీకొని మహిళ మృతి చెందిన సంఘటన శనివారం సాయంత్రం జరిగింది. శ్రీకాళహస్తి సమీపంలోని బుచ్చినాయుడు కండ్రిక గ్రామానికి చెందిన సుధాకర్, రామమ్మ దంపతులు మనుబోలు మండలం వడ్లపూడి గ్రామంలోని కుమార్తె ఇంటికి వెళ్లేందుకు వెంకటాచలం రైల్వే స్టేషన్కొచ్చారు. కసుమూరు రోడ్డు కూడలి వద్ద బస్సు ఎక్కేందుకు వెళుతూ జాతీయ రహదారి దాటుతుండగా నెల్లూరు నుంచి తిరుపతి వైపు వెళుతున్న కారు ఢీకొట్టింది. ఈ ప్రమాదంలో రావమ్మ 59 సంవత్సరాల మహిళ అక్కడికక్కడే మృతి చెందింది. పోలీసులు కేసు నమోదు చేసుకుని దర్యాప్తు చేస్తున్నారు.
ఇంకేం లేదు పోనీ.
నారాయణ మాతృసేవా పథకం అమ్మతనానికి కమ్మనైన పథకం. సుమారు 1500 విలువ గల నారాయణ బీబీ హెల్త్ కిట్ ఉచితం. అవుట్ పేషెంట్స్ కు ప్రతి నెల డాక్టర్ ఫీజు ఉచితం. అల్ట్రాసౌండ్ స్కానింగ్ ఉచితం. గర్భిణీ స్త్రీలు కాన్పు కోసం కానీ ఇతర అవసరమై హాస్పిటల్లో చేరినప్పుడు బెడ్ ఛార్జీలు ఉచితం. ప్రాథమిక వైద్య పరీక్షలు ఉచితం. మందులు ఉచితం. బ్లడ్ బ్యాంక్ నందు అవసరమైన వారికి రక్తం ఉచితం. 5 నుండి 9 నెలల గర్భిణీలకు ప్రతి నెల చెకప్ సమయంలో ఉచిత డ్రై ఫ్రూట్ బాక్స్ మరియు వేరుశెనగ చిక్కీలు ఉచితంగా ఇవ్వబడును. బిడ్డ పోషణ నిమిత్తం తల్లికి 3000 రూపాయల నగదు అందించబడును. కాన్పు కోసం అంబులెన్స్ ఉచిత పికప్ సదుపాయం కలదు. నెల్లూరు నగర పరిధిలో నారాయణ మాతృసేవా పథకం, నెల్లూరు.